హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మనకి గులాబీ రేకులు చాలా బాగుంటాయండి. అంటే మనకి ముఖానికి, చర్మానికి చాలా బాగుంటాయండి. అవి వాడే విధానం తెలిస్తే చర్మ సౌందర్యము, ముఖానికి ఎలా ఏంటి, అది కస్తూరి పసుపు అండి. తర్వాత అది వట్టి వేర్లు. అంటే ఇవన్నీ కూడా ఎందుకు నేను ఎండలో పెట్టానంటే సున్నిపిండి తయారు చేస్తున్నానండి. మన అమ్మమ్మల నాటి నుండి కూడా సున్నిపిండి వాడతారు, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మనకి ఇవి ఇందాక చెప్పాను కదా గులాబీ పూలు, ఫేస్ ప్యాక్ వేసామంటే ఫేస్ చాలా గ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఇవి మనము కొంచెం బాయిల్ చేసుకొని వాటర్ తీసుకున్నామంటే లైట్గా గోరువెచ్చగా మలబద్ధకము అలా ఉన్న వాళ్ళకి మలబద్ధకం కూడా పోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే రోజు వాటర్ చేసుకోవచ్చు. కాకపోతే మనము చెంటు గులాబీలు తీసుకొచ్చుకోవాలండి మార్కెట్లోకి వెళ్ళి. ఉదయాన్నే వెళ్తే చాలా ఫ్రెష్గా ఉంటాయండి, అప్పటికప్పుడు వచ్చిన పూలు తాజాగా. ఏ రోజు రేటు ఆ రోజే. నేను కేజీ రెండు వందలు పెట్టి తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చి మనము చక్కగా రేకులు ఒలిసి ఇంట్లోనే నీడన ఎండబెట్టుకోవాలండి. నీడన ఎండబెట్టుకుంటే వాటిలో ఉన్నవి మంచి ఉంటాయి. అట్లాగే వేపాకు వేపాకు కూడా నీడనే ఎండబెట్టాలండి. కానీ రెండు రోజులు బాగా ఇంట్లో నీడన ఎండిన తర్వాత బయట ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది వరకు వచ్చే ఎండ సూర్యకాంతాల సూర్యకిరణాలు వాటి మీద పడితే మంచిది. అందువల్ల నేను ఉదయం పూట ఒక గంట ఉంచానండి. అట్లాగే ఉసిరికాయలు ఇవన్నీ కూడా సున్నిపిండిలోకి ఉపయోగిస్తారండి. ఇంకా చాలా ఉన్నాయండి సున్నిపిండిలోకి ఉపయోగించే పద వస్తువులు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని కొంచెమే చూపించాను. చూడండి గులాబీ రేకులు కూడా ఫస్ట్ చూసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఒక రోజంతా ఇంట్లో ఆరబెట్టి తర్వాత రెండో రోజు ఉదయం కొంచెం ఎండ చూపిస్తున్నానండి. ఇవి ఫేస్ ప్యాక్కి చాలా ఉపయోగపడుతుంది. నేను సిమే ఇది చూసి చూడండి, అదిగోండి సున్నిపిండి తయారు చేశాను. మనం ఖాళీగా కూర్చొని ఇంట్లో మన చేతిలో డబ్బులు లేవే ఖర్చులకి, పిల్లలకి, మనకి ఏదన్నా ఉంటే బాగుండే అనుకునే వాళ్ళు చిన్న వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇలా ఒక వెయ్యి రూపాయలు ఉంటే చాలండి. వెయ్యి రూపాయల్లో కొంచెం వీటికి అవసరమైనవన్నీ తీసుకొచ్చుకొని అట్లా చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని ఫస్ట్ మన ఇళ్ళ పక్కన వాళ్ళకి, మన ఎదురింటి వాళ్ళకి, ఇంటి దగ్గర ఉండే షాపుల వాళ్ళకి ఇచ్చామంటే మనకి కొంచెం ఆ డబ్బులు అనేది వస్తుంటాయి కదా. అలాగే కొంచెం బాగా ఇచ్చామనుకోండి, క్వాలిటీ బాగుంటే బయట వాళ్ళు కూడా ఆర్డర్ ఇస్తారండి. అలా చిన్నంగా బిజినెస్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుండే ఆడవాళ్ళు, మేమేమి చేయలేకపోతున్నామని బాధపడేవాళ్ళు, ఇది పెద్ద కష్టం కాదండి. అన్నీ మనకి షాపులో, కిరాణా షాపులో దొరికేవే. వేపాకు, తులసి ఇవన్నీ కూడా మనకి రెడీమేడ్గా దొరుకుతాయండి. కాకపోతే నేనేంటంటే మామూలుగా ఆర్గానిక్గా అన్నీ తీసుకొచ్చి శుభ్రం చేసి ఆరబెట్టి ఇలా చేస్తున్నాను, మంచిది కాబట్టి. ఈ సున్నిపిండి అనేది రెండు సంవత్సరాలు, సంవత్సరం రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటుందండి. ఒక పురుగు పట్టటమే, పాడవటమే అలాంటిది ఏమీ ఉండదు. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.